మెదక్ మున్సిపాలిటీ 1వ వార్డులలో ఔరంగాబాద్లో ఈ రోజు గణేష్ జరగగా ఈ నిమజ్జనంలో నిర్వహించిన లడ్డు వేలం పాటలో సంగెపు నరసింహులు శాల్వా మరియు మణిమాలను తిరుపతి కిష్టయ్య దక్కించుకున్నారు. ఈ సందర్భంగా వార్డు సభ్యులు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలు ప్రతి ఏడాది మా వార్డులో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అని వారు పేర్కొన్నారు. మా వార్డులో మాణిక్య ప్రభు ఆలయంలోని భజన మండలి ఆధ్వర్యంలో వినాయకునికి కుంకుమ అర్చన, ప్రత్యేక పూజలు ప్రతి ఏడాది నిర్వహిస్తామన్నారు. ఈ ఉత్సవంలో వార్డులోని యువత, వార్డు పెద్దలు పాల్గొని భజనలతో, నృత్యాలతో, భక్తి శ్రద్ధలతో వినాయకుని శోభాయాత్ర కొనసాగుతుంది. అనంతరం మాణిక్య ప్రభు భజన మండలి ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
చెప్తున్నాను. అవు రెండే రెండే పెట్టు.
ఐదు పెట్టండి బా అన్న, ఐదు పెట్టాలి.
సరే రైట్.
ఐదు పెడితే బాగుంటుంది.
ఇలా పట్టుకో, కొట్టి అది చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకోరా. ఇది అంచు కొట్టు.
ఏళ్ళు పెట్టద్దు అట్లా ఎప్పుడు. చంద్రమా
రైట్.
ఏళ్ళు పెట్ట.
ఆవురా, ఎందుకు తొందర?
కుడుకు మచ్చ తినలేదా?
కొబ్బరి పచ్చడి అంటే పోతాయా?
కుడుకు మచ్చ తినలేదా?
అంటే దర్పంచే పెట్టిన
ఏటి పోలేదు.
కొంచెం చక్కెర వేయాలి, చక్కెర లేదు కదా.
ఇప్పుడు ఏమైంది?
అందరూ ఉన్నారు గిడ ఉంటారు.
బాగున్నారు బాగున్నారు, మూసుకో.
గమ్మత్తుగా లేపుకుంటారు కానీ ఆడుకుంటారు లేపుకుంటారు కానీ.
ఇగో తీద్దాం పట్టు.
మట్టి గణపతి అని చెప్పు, మట్టి గణపతి.